దీన్ని బూజు తెగులు లేదా ఆకుజల్లడ పురుగు అని కూడా అంటారు. ఈ పురుగులు ఎక్కువగా మనకు కొమ్మ చివర్లో, అంటే ఎక్కడైతే మనకు పూలు ఏర్పడతాయో అక్కడ ఈ పురుగు అనేది అటాక్ చేస్తుంది. ఇది అటాక్ చేసినప్పుడు పచ్చటి ఆకుల మీద మరియు పూరెమ్మల మీద అటాక్ చేస్తుంది. ఈ విధంగా అటాక్ చేసినప్పుడు అది ఆ క్లోరోఫిల్ మీద తిని పెరుగుతూ ఉంటుంది. ఇది ఈ విధంగా క్లోరోఫిల్ తినడం వల్ల కిరణజన్య సమయక్రియ సరిగ్గా జరగక మనకు పూగుత్తులు అనేవి సరిగ్గా ఏర్పడవు. ఎప్పుడైతే పూగుత్తులు సరిగ్గా ఏర్పడవో మనకు దిగుబడి కూడా తగ్గుతుంది. దాదాపు మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 20 నుంచి 80% వరకు ఈ ఆకుజల్లడ పురుగు వల్ల మనకు నష్టం కలుగుతుందని రైతుల నుంచి మేము తీసుకున్న సమాచారం ప్రకారం నిర్ధారించాము. సో ఆకుజల్లడ పురుగును మనము చాలా ఎర్లీగానే నివారించాలి. అంటే మనకు దాదాపు జూలై ఆగస్టులో కూడా మనకి ఆకుజల్లడ పురుగు అనేది కనబడుతుంది. ఎప్పుడైతే ఇది ఒక్క గూడు పురుగు కనిపించినా కూడా మనం వెంటనే వెదురు కర్రలతో అందులో ఉన్నటువంటి పురుగుల్ని దులిపివేసి చేతితో వాటిని నాశనం చేయాలి. లేదా ఆ కొమ్మ చివర్లను మనం కత్తిరించి వేసి దూరంగా తీసుకెళ్లి కాల్చివేయాలి. మిగిలినటువంటి పురుగులను, అంటే మిగతా సమయంలో ఆ పురుగు రాకుండా ఉండడానికి మనం క్లోరోపెరిఫాస్ 2 ml litre నీటికి కలుపుకొని చెట్టు నిండా, చెట్టు మొత్తం తడిచేలా, ప్రతి కొమ్మ తడిచేలా మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకుజల్లడ పురుగుని, బూజు తెగుల్ని మనం నివారించుకోవచ్చు.